So hi guys, welcome to Telugu Truck Vlogs. నేను మీ హరీష్. సో ఈరోజు వచ్చేసి మనకు వెహికల్ అద్దం పలిగిందని అయితే మీకు తెలుసు కదా. సో మూడు చోట్ల పలిగిందని అయితే మీకు మన ప్రీవియస్ వీడియో లాస్ట్ వీడియోలో అయితే చూపించాను కదా. సో ఇక్కడ ఒకటి, మధ్యలో, అట్ లాస్ట్కి మనది రిజిస్ట్రేషన్ అయితే కాలేదు. రిజిస్ట్రేషన్ కాకముందుకే ఇంత పని అయితే చేసిర్రు. ఎవడో ఇక వాడు, వాని కర్మకే వదిలేద్దాం. దేవుడు వానికి అంతకంత చేస్తాడన్న నమ్మకంతో అయితే సైలెంట్గానైతే ఉన్నా. సో మనకు ఆల్మోస్ట్ ఈ ఇన్సిడెంట్ జరిగి వన్ వీక్ అయితే అవుతుంది. వన్ వీక్ అయినా కూడా ఇంకా ఎందుకు చేంజ్ చేయలేదు అని మీకు అయితే డౌట్ రావచ్చు. సో మనకు విండ్షీల్డ్ వచ్చేసి ఈ వెహికల్ మనది వచ్చేసి two thousand twenty four model. Windshield మనకు హైదరాబాద్లో స్టాక్ అయితే లేదనమాట. స్టాక్ లేకపోవడం వల్ల మనకు జార్ఖండ్ నుండి మనకు విండ్షీల్డ్ అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. సో మనకు ఆల్రెడీ గ్లాస్ అయితే వచ్చేసింది. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, సో ఇదే విండ్షీల్డ్. మనకి ఈ విండ్షీల్డ్ మనకు వెహికల్కి అయితే ఎక్కుతుంది. సో నిన్న రాత్రి సేమ్ మనకు సిగ్నా మోడల్ వెహికల్స్కే ఈ రెండు వెహికల్స్కి అయితే మనకు విండ్షీల్డ్ కొత్త విండ్షీల్డ్స్ అయితే వేయించుకున్నారు వాళ్ళు. సో మనది కూడా రాత్రి కంప్లీట్ అయితే అయిపోయేది. కాకపోతే నైట్ వాళ్ళకు ఈ మనం సైడ్ పోల్స్ అయితే పెట్టించినాం కదా, ఈ సైడ్ పోల్స్ పెట్టించడం వల్ల వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయ్యి నైట్ అయితే చేయలేదన్నమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆ రెండు వెహికల్స్కి అయితే సైడ్ పోల్స్ అయితే లేవు కాబట్టి వెంటనే ఆ రబ్బర్ బీడింగ్ తీసేసి డైరెక్ట్ ఎక్కిచ్చేసారు. అండ్ మనకు కార్కు అతికించినట్టు ఇట్లా గమ్ పెట్టి అతికియడం అయితే కాదనమాట మనకు ఈ వెహికల్కి వచ్చేసి. దీనికి కూడా సేమ్ మనకు రెగ్యులర్ లారీకి ఉంటుంది కదా రబ్బర్ బీడింగ్, సో ఆ విధంగా బీడింగ్ అయితే ఉందన్నమాట. సో ఈ బీడింగ్ రిమూవ్ చేసేసి అద్దం తీసేస్తారు. అద్దం తీసేసి మనకు కొత్త అద్దం అయితే వస్తుంది. నైటే కంప్లీట్ అయిపోయేది, కాకపోతే మనం ఇది పెట్టినాం కదా, సో వాళ్ళకైతే అర్థం కాలేదన్నమాట ఇది ఎట్లా ఇప్పాలనేది. నాకు ఆ టైంకే నైట్ పదకొండింటి వరకు అయితే వర్క్ అయితే చేసిరంట. ఆ టైంకి నాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి వెహికల్ అయితే ఆపేశారు. వాస్తవానికి నేను నైటే అయిపోయింది, వర్క్ అయిపోయింది, మనం డైరెక్ట్ పొద్దుగాల వచ్చేసి వెహికల్ తీసుకుపోవడమే అనుకున్నా, కాకపోతే కాలేదు. ఇప్పుడు మనకు వచ్చేసి ఈ సైడ్ పోల్స్ వచ్చేసి ఇక్కడ ఒక స్క్రూ అయితే ఉంటుంది. ఇక్కడ కింద మీకు రెండు స్క్రూలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు స్క్రూలు ఇప్పేసి పైన వర్షం వస్తే మనం వాటర్ అయితే కారడానికి ఉంటాయి కదా ఇటు గాడీలు, సో అక్కడ కూడా నేను స్క్రూ ఫిట్టింగ్ అయితే చేయించిన. సో ఆ పైన రెండు స్క్రూలు, ఇక్కడ ఈ రెండు స్క్రూలు ఇప్పేస్తే మనకు ఈ సైడ్ పోల్ అయితే బయటకు అయితే వచ్చేస్తుంది. నైట్ వాళ్ళకు కొంచెం లేట్ అయిపోయేసరికి ఆపేసారు అనమాట. ఇప్పుడు వస్తాను, టైం వచ్చేసి అయితే టూ అవుతుంది. వాళ్ళు ఏదో వర్క్ ఉండి హాస్పిటల్కి అట్లా వెళ్ళిరంట, ఈ గ్లాస్ మార్చే టెక్నీషియన్. సో అన్న కోసం అయితే వెయిట్ చేస్తున్నా. కాకపోతే మనకు ఇక కొత్త విండ్షీల్డ్ వేస్తే మనకు ఈ అయితే ఉండవు మన Telugu truck vlogs Harish ఈ అమ్మ నాన్న వాళ్ళ పేర్లు అయితే ఉండవు, హనుమాన్జీ అది కూడా పోతుంది. మళ్ళీ మనం రిజిస్ట్రేషన్ అయిపోయాక మనం అయితే చూసుకుందాం. మళ్ళీ అన్ని సేమ్ ఇప్పుడు బండి ఎట్లా ఉందో సేమ్ మళ్ళీ అదే విధంగానైతే బండి అయితే తయారు చేస్తా. మీ కళ్ళు ఎంత కొట్టుకున్నా అంటే నా సబ్స్క్రైబర్స్ని కాదు నేను అనేది, ఈ విధంగా ఈ పని చేసిన వాళ్ళకైతే స్వీట్ వార్నింగ్. మీరు నన్ను ఎంత తొక్కాలని చూసినా అంతకంతకు నేను ఎదుగుతూనే ఉంటా తప్ప మీరు తొక్కుతారని నేను ఆగే ప్రసక్తే ఉండదు మనది. ఇదన్నమాట ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనకు విండ్షీల్డ్ ఎలా మారుస్తారు ఏంటి అనేది చూపించేసి అండ్ వీల్ అలైన్మెంట్ కూడా చేపియాలి బండి. మొన్న వచ్చేటప్పుడు అయితే వీల్ అలైన్మెంట్ చేపియాలి, అంటే నార్మల్గా ఇంకొక రెండు ట్రిప్పులు లోడ్ వేసుకొని తిరిగినాక వీల్ అలైన్మెంట్ చేపించుకుందాం అని అయితే అనుకున్నా. ఇప్పుడు మనం ఎట్లాగో వరంగల్కి అయితే వచ్చేసాం కదా ఎంటీగా. సో వెళ్ళేటప్పుడు వీల్ అలైన్మెంట్ కూడా చేసేసుకొని ఇక్కడ మనకు రిజిస్ట్రేషన్ పేపర్స్ అయితే వచ్చేటి అయితే ఉన్నాయి. ఆ రిజిస్ట్రేషన్ పేపర్స్ కూడా తీసేసుకొని మనం డైరెక్ట్ అయితే వెళ్ళిపోదాం. రిజిస్ట్రేషన్ వచ్చేసి మన సిరీస్ రావడానికి ఇంకొక 1 week అయితే పట్టొచ్చు. ఆ 1 week వరకు అయితే మనకు వెహికల్ రివ్యూ అయితే చేయమన్నారు కదా, and price detailings, E M I cost అవన్నీ అయితే చేయమన్నారు కదా. సో ఇవన్నీ వీడియోస్ అయితే చేస్తా. ఒకవేళ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వెహికల్ గురించి ఏదన్నా స్పెషల్గా ఏదైనా కావాలంటే నాకు కామెంట్లో చెప్పండి. కామెంట్లో చెప్తే నేను వెహికల్ గురించి స్పెషల్గా ఆ వీడియో అయితే అయితే చేయడానికి అయితే ప్రయత్నిస్తా. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఇలాంటి కంటెంట్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని, మన ఛానల్ పేరు తెలుసు కదా, Telugu Truck Vlogs Harish అని. సో మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకొని, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మీకు మనం చేసే ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా చూడవచ్చు అనమాట. సో ఈ రోజు జరిగే వర్క్ మొత్తం చూద్దాం పదండి. గాచారం మళ్ళా గట్టిగానే బాధింది. టెక్నీషియన్ ఇప్పుడు మధ్యాహ్నం వచ్చేసి టూ థర్టీ అయితే అవుతుంది. గ్లాస్ మార్చే టెక్నీషియన్ అయితే రావట్లేడంట ఇవాళ. టూ థర్టీ వరకు అయితే వెయిట్ చేసిన, ఇక చేసేది ఏం లేదు, మళ్ళీ ఇంటికి పోయి రావాల్సిందే. చల్లగా ఎంతసేపు కూర్చోబెట్టి ఏసీలో ఇప్పుడు చెప్తారు నిమ్మలంగా రేపు రా అని చెప్పేసి. ఏమో మనకు అయ్యగారి గుర్రానికి అన్నీ అవాంతరాలే అని ఉంటుంది, ఏదో సామెత గట్టిగా ఉన్నది మన పరిస్థితి. ఏం చేద్దాం ఇక, చేసేది ఏం లేదు, పోయి రేపు వద్దాం ఇక.
బీడింగ్ ఊసిపోవద్దు, ఊసిపోయిందనుకో గ్లాసు రెండు ఒక్కలు అవుతాయి.
మెల్లగా దించుకోండి, బంపర్ మీద పెట్టు.
ఇక్కడ దాని చక్కెర పుచ్చిపోయినాయి.
వీడియోలో మాటలు పడితే మళ్ళీ.
సో గైస్ మొత్తానికి అయితే గ్లాస్ అయితే మనం వచ్చేసరికి ఫిట్ అయితే చేసేసారు. ఎందుకంటే నిన్ననే నాకు కొంచెం డౌట్ ఉండే, మళ్ళీ ఈ రోజు కూడా ముందే వచ్చి మళ్ళీ టెక్నీషియన్ రాకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి గ్లాస్ వాళ్ళు వచ్చినాకనే బయలుదేరదామని అయితే వాళ్ళు వచ్చినాక ఫోన్ చేయమని చెప్పిన. వాళ్ళు వచ్చేసారు, కంప్లీట్ చేసేసుకుని అయితే వెళ్ళిపోయారు. వర్క్ అయితే చాలా నీట్గానే అయితే వచ్చింది, ఎక్కడ కూడా మనకు చేంజ్ చేసినట్లయితే కనిపించట్లేదు. కాకపోతే మన కంపెనీ త్రీ వచ్చే గ్లాస్ మీద మనకి ఇట్లా సర్టిఫైడ్ ఓకే అని చెప్పేసి మనకు మ్యానుఫ్యాక్చర్ యూనిట్లో అన్ని సర్టిఫైడ్ అని చెప్పేసి ఇట్లా ఈ విధంగా స్టిక్కర్స్ అయితే వేస్తారు. సో ఈ గ్లాస్ మీద మనకు అలాంటి స్టిక్కర్ అయితే ఉండదన్నమాట. సో ఇదే మనది పలిగిన గ్లాసు. బిల్ ఎంత అయితే చూడాలి, బిల్ నాకు తెలిసి వాసిపోతట్టే ఉన్నది. సో ఓకే, వర్క్ అయితే చాలా నీట్గానే అయితే ఉంది. మనం బిల్లు గిట్లా మొత్తం కట్టేసుకొని బండి అయితే తీసుకుని అయితే వెళ్ళిపోదాం. అండ్ వీల్ అలైన్మెంట్ అయితే ఒక రెండు ట్రిప్పులు కొట్టినాక చేస్తే బెటర్గా ఉంటుందని వీల్ అలైన్మెంట్ అయితే ఇప్పట్లో చేపియదలుచుకోవట్లేదు. ఒక రెండు ట్రిప్పులు తిరిగినాక వీల్ అలైన్మెంట్ అయితే చేపిద్దాం. వెళ్ళేసి వాళ్ళతో మాట్లాడి బిల్ ఎంత అయింది కనుక్కొని ఏమైనా కన్సెషన్ ఇస్తారా ఇయ్యరా, మరి ఒక్క లోడు కూడా తిరగలేదా అని అడిగి ఏమైనా కన్సెషన్ ఇస్తే కొంచెం బిల్లు మాట్లాడేసుకొని కట్టేసుకొని బయలుదేరిపోదాం. సో ఇప్పుడు మనకు బండి నార్మల్గా ఎట్లయినా సర్వీస్ సెంటర్కి వచ్చినాం కాబట్టి వస్తుంది, కాకపోతే ఒకసారి చెక్ చేసుకుందాం అని.
ఒకసారి బండి మోదీ నేను చూ కొత్త పని కానీ లోడ్ వేయలే లోడ్ వేయలే కదా.
లోడే వేయలే ఇంకా. మనకు నార్మల్గా నార్మల్గా వీల్ అలైన్మెంట్ కూడా ఇప్పుడే చేసుకుంటే బెటర్, ఒక రెండు మూడు ట్రిప్పులు తోలినాక చేసుకుంటే బెటర్.
చెక్ చేస్తా చెక్ చేస్తా ఓ రెండు మూడు ట్రిపుల్ వేసినాక చేయి.
చెప్తున్నా. జై శ్రీరామ్.
ఆటోమేటిక్ ట్రాక్ చేస్తానా నీకు తెలుసు కదా, ఇవి ఆటోమేటిక్ ట్రాక్ చేసేది. ప్రాబ్లం ఏం లేదు.
సో జస్ట్ మనం బ్రేక్స్ ఎట్లున్నాయని అయితే చెక్ చేస్తూ ఉన్నాం అన్నమాట. ఏమైనా ప్రాబ్లమ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే మనం ఇక్కడనే క్లియర్ చేసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది కాబట్టి జస్ట్ మెకానిక్స్ తోటి అయితే చూపిస్తూ ఉన్నా. అండ్ డెఫ్ ఆయిల్ కూడా టాప్అప్ అయితే చేసుకోవాలి. ఇంకా బిల్ అయితే కట్టలేదు, డెఫ్ ఆయిల్ ఇట్లా టాప్అప్ చేసుకొని. అండ్ దీని సర్వీస్ ఇంటర్వెల్స్ గురించి కూడా మనకు ఒక పేపర్ అయితే ప్రింట్అవుట్ ఇస్తా అని అయితే అన్నారు. సో ఈ సర్వీస్ ఇంటర్వెల్స్ వీటన్నిటి గురించి అయితే రివ్యూ చేసిన వీడియోలో అయితే చెప్తా. అండ్ వెహికల్ యొక్క ప్రైజింగ్ డీటెయిల్స్ ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఉన్నాయి కదా. సో ఈ డీటెయిల్స్ గురించి ఒక వీడియో చేస్తా. అండ్ వెహికల్ రివ్యూలో మనకు ఈ సర్వీస్ ఇంటర్వెల్స్ ఎట్లా ఉన్నాయి ఏం కదా అనేది అయితే అవి ఒక వీడియో అయితే చేస్తాను. ఏమన్నా కొంచెం
బ్రేకు రాసి లైనర్లు ఎప్పుడైనా అరిగినప్పుడు నీకు బ్రేక్ తో పని పడుతుంది.
ఇంకా కొత్త వెహికల్ కదా, కొంచెం పైన ఉన్న
అది అటు నువ్వు అది లోడ్ అయిపోతే దాని ఏడ వేడి పడదు నీకు.
<laughs>
కొత్త వెహికల్ కదా, లైన్ అరగాలి కొంచెం.
డ్రమ్ములు కొత్త అన్ని కొత్త ఉంటాయి అవన్నీ, కానీ నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
డెఫ్ ఒకటి టాప్అప్ చేసుకుంటే
అది చేస్తాడు పురా సపోజ్ చేస్తాడు.
చేస్తా కొంచెం బాబా.
మనకి ఇది సర్వీస్ ఇంటర్వెల్స్ అవి కూడా ఇస్తారా?
నేను ఇస్తా.
సో బండి వర్క్ అయితే అయిపోయింది. డెఫ్ టాప్అప్ అయితే చేయించాలి. సిక్స్టీ పర్సెంట్ అంటే ఆఫ్ ఉంది, మనం ఫుల్ చేసుకొని అయితే వెళ్దాం ఇక్కడనే. అండ్ ఇక్కడ కుల్లా అయితే ఉంటుంది అనమాట, మన టాటాది జెన్యూన్ అయితే ఉంటుంది. అండ్ బకెట్స్ అయితే స్టాక్ నిన్న ఎవరో పెద్ద కస్టమర్ ఫ్లీట్ ఓనర్ వచ్చేసి రెండు వందల బకెట్లు తీసుకొని వెళ్ళిండట. సో బకెట్స్ అయితే లేవు, రేపు వస్తాయంట స్టాక్. కాకపోతే ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే టాప్అప్ చేసుకుందాం. మళ్ళీ మనం లోడ్ వేసుకొని ఇటు వరంగల్ వచ్చినప్పుడు బకెట్స్ డైరెక్ట్ ఇక్కడనే కొనేసుకొని మన టూల్ బాక్స్లో పెట్టేసుకుంటే సరిపోయింది. అండ్ మోస్ట్లీ డెఫ్ ఆయిల్ వచ్చేసి డూప్లికేట్ అయితే వస్తుందన్నమాట, అందుకే భయం. అందుకనే ఈ సర్వీస్ సెంటర్లోనే తీసుకోవాలని నేను బయట ఎక్కడ అడగట్లేను. ఒకవేళ చూద్దాం మనం బయట ఇప్పుడైతే టాప్అప్ చేద్దాం. టాప్అప్ చేసేసి మనం బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా బెస్ట్ మనకు ఫిఫ్ హండ్రెడ్ కిలోమీటర్ రేడియస్లో మనకు ఒక టాటా సర్వీస్ సెంటర్ అయితే ఉంటుంది. మనం ఎక్కడైనా సర్వీ సర్వీస్ సెంటర్లోకి వెళ్తే మనం డెఫ్ అయితే తీసుకోవచ్చు. సో బండి అయితే అక్కడ పెడదాం పాయింట్ దగ్గరికి. బిల్ ఎంత అయితే అది భయం అవుతుంది ఫస్ట్.
పోతాం అయిపోయింది, అయిపోయింది, ఇలా ఏం లేదు.
దేనికైనా కదా పోయాలి.
మనకు ఎప్పుడైనా కీ ఆన్లో పెట్టి డెఫ్ పోయాలంట. డెఫ్ బండి నేను ఇదే ఫస్ట్ ఇక, అంటే తోలినా కానీ ఇంత లాంగ్ జర్నీ అయితే చేయలేము మనం. ఇప్పుడు ఇప్పుడు కుదుక గాడి కదా, ఇక మనం సర్తనే ఉండాలి ఇక దీని మీద.
సరే అన్న, తీసుకురా.
ఈ బకెట్ పెడదానికే ఈ హూక్ పెట్టించిన, బకెట్ ఇక్కడ తగిలించుకొని విజయవాడ కట్టించిన బాబాయ్.
ఇక్కడనేనా కట్టే బాడీనే కట్టిలా అది వస్తుంది అలా సొర్రది పోదు మరి అట్లా.
డెఫ్ ఆయిల్ ఎప్పుడైనా మీద పడితే ఇచ్చింగ్ వస్తుంది, బట్టల మీద పడితే బట్టలు సేమ్ బ్లీచింగ్ పౌడర్లు వేసి బ్లీచింగ్ పౌడర్ పడితే బట్టలు ఎట్లయితాయో అట్లయితాయి. డెఫ్ ఆయిల్ ఎప్పుడైనా మీద పడకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం కుల్లా తెచ్చినాం కాబట్టి ఈ విధంగా పోస్తున్నాం. నార్మల్గా బకెట్ తోటి అయితే ఆ బకెట్ అయితే ఇక్కడ ఈ హూక్ తగిలించుకొని పైప్ తోటి జుర్రి అలా పోయొచ్చు. ఓ రెండు మూడు బకెట్లు తీసుకొని ఇప్పుడు ఒక పాయింట్ పెరిగింది,
ఎంత వచ్చినా చూడాలి. ఒకటేనా?
ఒకటే పెరిగింది.
నువ్వు సిగ్గున ఆడ నీ పేరే చెప్తా.
కింద పోతాను.
ఆ ముద్దు ఆ ముద్దు సాంబాగం దగ్గర సేపు.
కింద పోతాను అంతా.
ఆయిల్ ఆయిల్.
సో ఇక్కడ మనకు వచ్చేసి పేపర్స్ రిజిస్ట్రేషన్ దగ్గర ఇవ్వాలన్నమాట పేపర్స్. ఇది వచ్చేసి మన వెహికల్ ఇన్వాయిస్ అండ్ ఇది వచ్చేసి టీఆర్ నెంబరు, టీఆర్ పేపర్ అన్నమాట. టీఆర్లో మనకు చోళమండల్లో ఫినాన్స్ తీసుకున్నాం కాబట్టి వాళ్ళ సైన్ అయితే కావాలి. ఇప్పుడు బండి ఇక్కడే పెట్టేసి మనం ఫినాన్స్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ వాళ్ళతోటి సైన్ స్టాంప్ తీసుకుని అయితే రావాలి. ఈరోజు ఈ పని కాకపోతే మళ్ళీ మళ్ళీ తిరగాలి. ఇప్పుడే మనం చేపించేసుకుంటే అయిపోయిద్ది. ఒకసారి మొత్తం అయితే చెక్ చేసుకున్నా. దీనికైతే ఏమేమి పేపర్స్ కావాలో ఇవన్నీ కూడా నేను రిజిస్ట్రేషన్ పోయే రోజు మీకు ఈ పేపర్స్ గురించి అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గైస్ మొత్తానికి అయితే మన వెహికల్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇక బిల్ అయితే మనకు బిల్ వేసే సార్ అంటే మనకు ఎండి గారు ఉన్నారు కదా, సో అతనైతే బయటికి వెళ్ళిండు. మన మీద నమ్మకంతో బండి అయితే తీసుకెళ్ళండి, బిల్లు రేపు నేను చేసి పంపిస్తానని అయితే చెప్పాడు. సో ఇది ఎంత కాస్ట్ అయింది ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో అయితే డిస్కస్ అయితే చేద్దాం. ఎంత బిల్లు ఎంత పడింది, అంటే మా ఊరు జనాలు నాకు ఎంత బొక్క పెట్టిర్రు అనేది రేపైతే రేపటి వీడియోలో చెప్తాను. అండ్ బయలుదేరిపోదాం పదండి. చలో చలో చలో, మళ్ళీ ఇంటికి పోయి సేమ్ అదే ప్లేస్లో పెడతా బండి. ఈసారి బండిలోనే పంట. ఏదన్నా అలజడి అయితే మాత్రం ఇంక సచ్చిండ కొడుకు నా చేతిలో. రన్నింగ్లో కలుసుకుందాం. మొన్న మనం బండి పెట్టే రోజు మోడీ వచ్చిండని చెప్పేసి మనం ఈ రూట్లోనే అయితే రాలేదన్నమాట. అటు పున్నేలు ఐలోను ఆ రూట్లో వచ్చినాం. సో ఇప్పుడు మనకు ఈ రూట్లో మనకు ధర్మసాగర్ దాటినాక కాజీపేట దగ్గర మనకు రైట్ సైడ్ టర్నింగ్ ఉంటుంది. అక్కడ నుండి డైరెక్ట్ బట్టపల్లి, ఉరుసుగుట్ట, డైరెక్ట్ అక్కడ నాయుడు పంపు ఆ రూట్లోనైతే మనం వెళ్ళిపోవచ్చు అనమాట. సో బయలుదేరిపోయినాం. టైం వచ్చేసి మనకు ఎగ్జాక్ట్లీ సిక్స్ పిఎం అయితే అవుతుంది టైము. మనం ఇంటికి వెళ్ళేసరికి ఇంకా టూ అవర్స్ పడుతుంది ఎట్లయినా. డీజిల్ కొట్టించుకోవాలి, ఒక ఐదు వేలు కొట్టిద్దామా లేకపోతే ఇంటికైతే పోతుంది. అరవై లీ అరవై ఏడు లీటర్లు ఉంది. ఇంటికి పోయి ఇంటికి పోయినాక ఎట్లాగో మనం రిజిస్ట్రేషన్కు కాటా పెట్టియాలి, అదన్నీ పనులు ఉంటాయి. సో పట్టాలు గిట్టాలు తాళ్ళు అన్నీ పైకి ఎక్కించి ఆ డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసుకొని కాటా పెట్టుకోవాలి. కాటా పెట్టుకొని మనం రిజిస్ట్రేషన్కి అయితే వెళ్ళాలన్నమాట. మనకు రిజిస్ట్రేషన్కి సంబంధించిన పేపర్స్ అన్నీ అయితే తీసుకున్నా. పేపర్స్ తీసుకొని ఇవి వచ్చేసి మనకు చోలా మనం తీసుకున్న ఫినాన్స్ ఆఫీస్లో స్టాంప్ అండ్ సైన్ అయితే వేయించుకొని వచ్చిన. సో దానికోసమే లేట్ అయింది అనమాట మనకు నార్మల్గా, లేకపోతే ఈ పాటికి వెళ్ళిపోయే వాళ్ళం. కాకపోతే దీనికోసం మళ్ళీ మళ్ళీ రావాల్సి వచ్చేది. పని అయితే ఈరోజు పొద్దుగాలనే అయిపోయింది, మెయిన్ ఈ పేపర్స్ కోసమే సాయంత్రం వరకు వెయిట్ చేసిన అనమాట. సో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చలో సాయంత్రం అయింది కాబట్టి ట్రాఫిక్ అయితే నాకు తెలిసి ఇది చాలా తక్కువ, ఇంకెక్కువ ఉంటుంది ట్రాఫిక్, ఇది చాలా తక్కువ. అసలు మెసలకుంటూ ఉంటారు ఒక్కోసారి. ఏదన్నా మార్కెట్ పెట్టాలి రోడ్డు, నడి రోడ్డు మీద, ఇక మనకు పుంగి వలుగుతుంది. ఒక్కడు జరగడు, వాడు ఆరణికి వచ్చా దాని కిందనే చస్తాడు. భలే భలే కథలు ఉంటాయి ఒక్కొక్కటి. మనమే పక్క జరిగిపోవాలి, వాడు వినడు. వాడు కూరగాయలు కొనుక్కుంటే అట్టే ఒకటాడు ఆడ ముడ్డిట్ట పెట్టి. మంచి మంచి ఎక్స్పీరియన్స్లు ఉంటాయి లారీ డ్రైవర్ల దగ్గర. నేను ఆ ఎక్స్పీరియన్స్లు అన్నీ చూపిస్తా ఒక్కొక్కరి ఈ సంగతులు. యూటర్న్ నానే కాకా, ఇండికేటర్ లేవు, ఏం లేవు, వేసి సంపడే చేయి పెట్టిండు. ఇటు వస్తా అన్నవా, నేను యూటర్న్ ఏమో అనుకుంటాను. చీకటి అయితే నిమ్మల మబ్బు అయితే ఘోరంగా చేసింది. అసలు బయట చూడండి ఒకసారి, బీభత్సమైన మబ్బు. వర్షం తెప్ప పడితే మాత్రం గట్టిగానే పడేటట్టున్నది, మామూలు వాయుడు అయితే పడదు వాన. సో ఇదే అన్నమాట మనం టర్న్ తీసుకోవాల్సిన సెంటరు. ఇండికేటర్ వేసుకుందాం, సిగ్నల్ పడ్డది, రెడ్ సిగ్నల్. మన బండి పొడుగు కాబట్టి కొంచెం ఇటు లెంత్ వదిలిపెట్టుకోవాలి. లెంత్ వదిలిపెట్టుకుంటే మనకు మంచిగా కట్ అవుతుంది అన్నట్టు బండి. అటు వాడు వెనక కారోడు వచ్చిండు, వాడు ఆ ముడ్లనే చస్తాడు ఇక చూడు. కొంచెం పొడుగు బండి కాబట్టి లెంత్ పెట్టుకోవాలి బండి ఎప్పుడైనా. లెంత్ పెట్టుకుంటే
ఓ అంటాడు ఆయన,
ఇట్లా సప్పున పోతుంది బండి. ఎవరు
పోలీస్ ఆయన. ఓ అంటాడు, మళ్ళీ చూసి అప్పుడే పోతాడు.
మనం ఇటు వస్తాను అనుకోలేదు, చక్కగా పోతానేమో అనుకున్నాం.
చక్కగా పోతాడు అనుకో, నువ్వు అంటాడు. నో ఎంట్రీ అటు.
అది నో ఎంట్రీ. అది ఓవర్లోడ్ కాక ముందు ఈగుతలేదు పైకి, మెదడు జీలు ఉన్నది అన్నట్టు ఆ బండికి. బండి వస్తూనే ఉన్నా డౌన్ హీల్ ఇది, సప్పు ఉరికొస్తా అంటే ఇక్కడనే ఇటు తిప్పుతాడు మొగోడు. మెదడు తలకాయల ఉండదు అన్నట్టు, అది జీలు ఉంటుంది, అది పనిచేయదు సరిగా, అప్పుడు అట్లా చేస్తాడు వాడు. చూడు పోయి ఆ టిప్పర్ ముందటనే కట్టు కొడతాడు. టిప్పర్ అన్నకు వెనక లైట్లు లేవు, బ్రేక్ లైట్లు. ఇప్పుడు ఒకవేళ ఆయన దగ్గరికి కట్టు కొట్టినా మనోడు బ్రేక్ కొట్టినా కూడా మనకు అవపడదు. కొంచెం ఈయనకు దూరంగా పోవడే బెటరు, లేకపోతే దాటేద్దాం. కారు దుస్తాడు ఇలా. ఎంటీ బండి మైలేజ్ అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ చూపెడుతుంది. సరే ఫుల్ ట్యాంక్ చేసి అట్లా కూడా చెక్ చేద్దాం. అంటే ఇందులో మనకు ఏఎఫ్ఈ అని చూపెడుతుంది అనమాట. అంటే మనకు యావరేజ్ ఫ్యూల్ ఎఫిషియన్సీ అని చూపిస్తుంది ఇందులో మన క్లస్టర్లో. మనం ఒకసారి full tank to full tank కూడా ఒకసారి ఆయిల్ చెక్ చేద్దాం. ఇది దీనికి దానికి ఏమైనా తేడా ఉందా తెలుస్తుంది మనకు. డెఫ్ అయితే టాప్అప్ చేయించిన మనకు ఎక్కువ ఇబ్బంది అయితే లేదు. తర్వాత మళ్ళీ ఇటు వచ్చినాక డెఫ్ బకెట్లో లోడ్ మీద తిరిగేటప్పుడు డెఫ్ బకెట్లో ఒక నాలుగు కొనుక్కొని వెనక డబ్బాలు వేసుకుంటే సరిపోతుంది.
ఇది మనకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి వాగ్దేవి కాలేజ్. ఇక్కడ మెయిన్ వీడియో తీయడానికి కారణం ఏంటంటే నా వెహికల్ డెలివరీకి అభిలాష్ రావు అని చెప్పేసి మూడు బండ్ల ఓనర్ వచ్చిండు అని చెప్పేసి చెప్పాను కదా. సో మనోంది వచ్చేసి ఇల్లు ఇక్కడే త్రీ ఫ్లోర్స్ ఫోర్ ఫ్లోర్స్ ఉంటుంది. గర్ల్స్ హాస్టల్ అనమాట. వాళ్ళ మమ్మీ రన్ చేస్తుంది గర్ల్స్ హాస్టల్. మనోడు వెహికల్స్, వాళ్ళ నాన్న వ్యవసాయం, అంటే వ్యవసాయం అంటే చేపిస్తాడు అనమాట. నాన్న ఇటు తిప్పు. సో ఎగ్జాక్ట్గా మనకు వాగ్దేవి కాలేజ్ ఎదురుంగా గల్లీయే బాలాజీ రెస్టారెంట్ అని ఉంటుంది. సో ఈ గల్లీలో అట్ లాస్ట్కు బ్లూ కలర్ బిల్డింగ్ రైట్ సైడ్లో ఉంటుంది. సో అదనమాట అభిలాష్ రావు ఇల్లు. మనోడు మన కోసం వెయిట్ చేస్తున్నాడు అప్పటి నుండి, అన్న ఒకసారి నడుపుతా నీ బండి, ఒకసారి నడుపుతా అని చెప్పేసి మనోడు ఊళ్ళు ఊరుతాడు అన్నట్టు. కాకపోతే విజయవాడ అప్పుడు డెలివరీ తీసుకున్నప్పుడు సెంటిమెంట్ కదా, సెంటిమెంట్ కాబట్టి మనోడు తీయంటే వదిలే అన్న నువ్వే నడుపు అన్నాడు. మళ్ళీ తర్వాత మొన్న గ్లాస్ బ్రేక్ అయినప్పుడు వచ్చినప్పుడు కూడా వచ్చాడు మనోడు. ఇక మనమే బాధలు ఉన్నాం, ఇక బండి అడుగు కూడా ఎందుకులే అని మనోడు అడగలేదన్నమాట. సో ఇప్పుడైతే మనం అన్ని పనులు చేసుకొని హ్యాపీగానే ఉన్నాం కదా. సో మనోని కోరిక ఈ బండి నడపాలని, నడిపిద్దాం ఈరోజు.
వర్షం అయితే బీభత్సంగానైతే వస్తుంది. వైపర్ ఫుల్ స్పీడ్లో పెట్టినా కూడా మనకు ముందు కనిపించట్లేదు, ఎందుకంటే అంత ఘోరమైన వాన అయితే వస్తుంది. మొత్తానికి అభిలాష్ రావు ఆశ నెరవేరింది, కోరిక.
సూపర్ లైన్ ఇరవై నడుపు. స్టీరింగ్ బ్రేకులు సడన్ పడతాయి చూసుకో.
తెలుసు తెలుసు కొత్తగా.
వాడెవడో ఆపుతాడా. సో అభిలాష్ అయితే ఇంతసేపు బండి అయితే నడిపిండు, ఉచ్చ పోపించిండు బండిని. నేను కొత్త బండి కదా నిమ్మలంగా పోతాడు, మనోడు నూట ఇరవై లేపుతాడు బండిని. సరే సరే ఓకే రైట్, మరి కలుద్దాం. సో గైస్ దంతాలపల్లి అయితే రీచ్ అయ్యాము. ఇటు వెళ్తే మనకు సూర్యాపేట అయితే వస్తుంది. మన ఖమ్మం రోడ్లో మా ఊరు అన్నమాట. దంతాలపల్లి నుండి ఒక సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. దంతాలపల్లి దాటాక రెండో ఊరు మాదే. ఈ రోజు మార్కెట్ కొంచెం డే టైంలో వస్తే మాత్రం ఇక్కడ స్ట్రక్ అయిపోయేటోళ్ళం మనం, ఎందుకంటే ఇంతకుముందే చెప్పినా కదా మార్కెట్ అది ఇది అని, అట్లా ముడ్లు కూడా కదిలియకుండా ఉండేటోళ్ళు.
ఎక్కడికి పోతావే కాకా? ఏ నేను ఇంటికే. ఇదకు ఆపు అంటానుగా, ఏ ఆపు అంటానుగా,
మరి
ఎవరిని ఎక్కరిచ్చేయలేదు పూజ అయినాక. ఎదురుగా ఏదైనా వెహికల్ వస్తే మనకు ఆ లైట్ ఫోకస్కి కనిపించదు, కానీ ఎదురుగా ఏ వెహికల్ రాలేదనుకో మన బండి లైట్ సూపర్ అవపడుతుంది, రోడ్డు కానీ ఏదైనా. మళ్ళీ మనం పెట్టించిన ఎల్ఈడీలు కూడా స్ట్రాంగ్ కదా, సో మనకు సూపర్ కనిపిస్తుంది రోడ్డు. చూడండి, ఎదురుగా వచ్చే వెహికల్స్కి ఇబ్బంది లేకుండా నేను ఎల్ఈడి కేవలం మన వెహికల్కి ముందు పడే విధంగానే పెట్టించిన. అంటే ఎదురుగా వచ్చే వాళ్ళకి డైరెక్ట్ కళ్ళల్లో కొట్ట కొట్టదన్నమాట, కొంచెం కిందికి మనకే క్లియర్గా కనిపించే విధంగా ఉంటుంది. ఊర్లోకి అయితే రీచ్ అయిపోయినాం. నెక్స్ట్ వచ్చే మా ఊరే. అంటే చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు మీ ఊరు ఎక్కడ అంటే, సబ్స్క్రైబర్స్ మీన్స్ మనకు ఫీల్డ్లో ఉన్న డ్రైవర్స్ కూడా కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు అనమాట, అడ్రస్ చెప్పండి అని చెప్పేసి. సో అందుకే ఈ ముచ్చట అయితే చెప్తున్నా. తొర్రూరు క్రాస్ అయ్యాక దంతాలపల్లి వస్తుంది. దంతాలపల్లి క్రాస్ అయ్యాక మీకు సింపుల్గా బండ గుర్తు చెప్పాలంటే దంతాలపల్లి క్రాస్ అయిపోగానే మీకు స్ట్రైట్గా వచ్చేస్తే రైట్ సైడ్లో ఇట్లా ఇండియన్ ఆయిల్ బంక్ అయితే ఉంటుంది అండ్ వెంచర్ ఉంటుంది ఒకటి. సో ఇక్కడ ఇండియన్ ఆయిల్ బంక్ ఉంది కదా, ఈ ఇండియన్ ఆయిల్ బంక్ ఉన్న ఊరే మా ఊరు. ఒకవేళ ఎవరైనా కలవాలి అనుకుంటే వెహికల్ ఇక్కడనైనా ఆపుకోవచ్చు బంక్ దగ్గర. మనం అసలు వాస్తవానికి ఇలా పెడదాం అనుకున్నాం కానీ బోర్వెల్స్ వాళ్ళు బండ్లు ఆపుకున్నారు అందులో. సో మళ్ళీ మన ఫ్లాట్లకే పోతున్నాం మళ్ళీ. కాకపోతే ఈ రోజు రాత్రి అయితే ఇళ్ళనే పడుకుంటా బండ్లే వచ్చేసినాం. ఇవాళ బండ్లే పంటే ఎవడన్నా బండి చుట్టూ తిరిగినట్టు అవపడాలి, గూ ర్యాంప్ అవుతుంది. సో ఇది ఫైనల్గా బండి అయితే మళ్ళీ సేమ్ ప్లేసుల్లో పెట్టా. ఒక భయం అవుతుంది. ఒకవేళ మొన్న కొట్టినోడు పిచ్చోడు అయితే మాత్రం ఆ పిచ్చోడు అయితే లేడు అంటే నార్మల్గా వాడిని వేరే ఊరికి వెళ్ళి తరలిచ్చేసినాం. ఒకవేళ వాడు పిచ్చోడు కాదు ఉన్నూరు వాళ్ళు అయితే మాత్రం మళ్ళా ఇబ్బంది. అందుకనే బండిలోనే పండుకోవాలని అయితే ఫిక్స్ అయితే అయిపోయినా. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. ఈ వీడియో ఇంతవరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. Thanks for watching. Love you all. జై హింద్.